జై శ్రీరామ్. మిత్రులందరికీ శుభోదయం. మానవ సేవే మాధవ సేవగా భావించి మేం చేసేటటువంటి మా మహిళా మండలి కార్యక్రమాల్లో మొట్టమొదటి నుంచి ఏం చేసామో మీకు తెలియదు కదా, అందుకని ఈ ఫొటోస్ వివరం. ప్రగతి మహిళా మండలి ప్రారంభం 1997 20వ తారీఖు అన్నమాట. ఆ రోజు ఉన్న పాలకవర్గం ఫోటో అది. ఇదేమో తర్వాత ఒకసారి మేము మా బిల్డింగ్ ముందు తీయించుకున్న ఫోటో అన్నమాట. ఇవి ప్రారంభంలో మొదటి నుండే మేము చాలా ఉత్సాహంతో కార్యక్రమంలో పాల్గొనేవాళ్ళం. మొదట జన్మభూమి కార్యక్రమాలు జరిగేటప్పుడు రాత్రిపూట బడులు, అలాగే మొక్కలు నాటటం, ఇవన్నీ కూడా చాలా ఒరవడిగా జరిగేటప్పుడు మా మహిళా మండలి పూర్తి స్థాయిలో అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేది. అప్పటి ఎండిఓగా చేస్తున్నటువంటి కమలమ్మ గారు అనమాట ఆవిడ, అలాగే ఈఓ గారు, వీళ్ళంతా ఇవంతా కూడా హై స్కూల్లో మొక్కలు నాటడానికి మేము చేసినటువంటి కార్యక్రమం ఫొటోస్ అన్నమాట. నేను, మా అప్పుడు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ అందరం ఉన్నాం. ఇది వచ్చి చూడండి ఎంత విలువైనటువంటి కార్యక్రమం జరిగినప్పటిది ఈ ఫోటో. పశువుల ఆసుపత్రిలో అప్పటి కోడెల శివప్రసాద్ గారు, ఎమ్మెల్యే నరేంద్ర గారు వాళ్ళు. ఇది వచ్చి మేము రాత్రి వాళ్ళు స్వయంగా మేమే నిర్వహించినప్పటి ఈ ఫోటో. అప్పటి ఎండిఓ అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మారుతుండేవాళ్ళు గారు కదా, వసంతలక్ష్మి గారు అనమాట. అప్పటి ప్రెసిడెంట్ నన్నపనేని సుబ్బాయమ్మ గారు. మేమందరం కూడా ఇది ఎస్టీ కాలనీలో బండపాలెంలో కార్యక్రమాలు ఫోకస్ చేసి బాగా చేసేవాళ్ళమండి. ఇది వచ్చి ఇంకుడు గుంటలు అన్నప్పుడు ఫస్ట్ మేమే తీసామన్నమాట. మా బిల్డింగు అప్పటికి ఇంకా కట్టలేదు కూడాను, ఆ ప్రాంగణంలో తీసాము. ఇవి జన్మభూమి కార్యక్రమాల్లో బాగా పాల్గొంటున్నందుకు అప్పటి డిఆర్డిఏ కమిషనర్ రామలక్ష్మి గారు మాకు ఇచ్చినటువంటి మెమంటో. ఇది చూసారా, చంద్రబాబు నాయుడు గారు. మరి అప్పుడు ఉత్పత్తులన్నింటినీ కూడా స్టాల్స్ పెట్టి ప్రమోట్ చేసేవాళ్ళు అనమాట డ్వాక్రా వాళ్ళని. అది హైదరాబాద్లో జరిగినప్పటి ఫోటో. ఇంక ఇది వచ్చి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయించుకున్న వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి చేయించడం, చేసిన వాళ్ళకి ప్రైజ్లు ఇవ్వటం చేసేవాళ్ళం. పెదనందిపాడు లయన్స్ క్లబ్ వాళ్ళు, ఇక్కడ ప్రగతి మహిళా మండలి కలిసి మేము కాకుమానులోని పిహెచ్సి వద్ద చేసిన ఫొటోస్ అన్నమాట. మరి అప్పటి పెద్దలు వెంకటరంగం గారు, పెదనందిపాడు వాళ్ళు అనమాట. వీళ్ళంతా కూడా లయన్స్ సత్యనారాయణ గారు, రాఘవయ్య గారు వాళ్ళంతా ఉన్న ఫొటోస్. ఇకపోతే ఇది మా వార్షికోత్సవం. ఆ 20వ తారీఖును వార్షికోత్సవం చేసుకునే వాళ్ళం అనమాట. మరి అప్పటి డిఆర్డిఏ పీడి శ్రీమతి పీడి గారు తదితరుల అధికారులందరూ పాల్గొన్నదన్నమాట. ఇది వచ్చి మా మహిళా మండలి ముఖ్య కార్యక్రమం, అలాగే మా డ్వాక్రా గ్రూప్ ముఖ్య కార్యక్రమం టైలరింగ్ యూనిట్ అనమాట. అది ఇక్కడ ఈవిడ కూడా హైదరాబాద్ నుంచే వచ్చినటువంటి డిఆర్డిఏ ముఖ్యురాలు అనమాట. తర్వాత మేము అప్పుడు బ్యాంక్ ద్వారా మిషన్స్ తీసుకున్నాం అన్నమాట అందరి కొరకు. అప్పుడు వాటిని ప్రారంభం చేస్తున్నటువంటి డిసిబిసి చైర్మన్ గారు వీరొచ్చి మనకి ఎమ్మెల్యే నరేంద్ర కుమార్ గారు, అలాగే అప్పటి మంత్రి అశోక్ గజపతిరాజు గారు, వీళ్ళంతా కూడా మా బిల్డింగ్లో ఈ కార్యక్రమాలన్నీ చూడడానికి వచ్చినప్పుడు మేము అప్పట్లోనే జ్యూట్ యూనిట్ పెట్టామండి. అయితే ఏంటంటే అప్పట్లో దీని వాల్యూ తెలియటం, తర్వాత ఇవన్నీ ప్రమోట్ చేయటం మా కుదరక మేము తీసేసామన్నమాట అప్పుడే అదిగా. తర్వాత ఇకపోతే ఇది ముఖ్యంగా మా ప్రగతి మహిళా మండలి భవనం ప్రారంభోత్సవం అప్పుడు కార్యక్రమాలు ఇవి చూడొచ్చు మీరు ఇందులో. మరి అప్పుడే కారుమంచి ప్రసాద్ బాబు గారు, మా నాన్నగారు, పొన్నం వరప్రసాద్ గారు, నరేంద్ర కుమార్ గారు, రంగోపాల్ గారు, కిషోర్ గారు, వీళ్ళందరినీ పిలిచి ఈ శంకుస్థాపన కార్యక్రమం చేశామన్నమాట. ప్రసాద్ బాబు గారు కొబ్బరికాయ కొడుతున్నటువంటి ఫోటో, అందులో అమ్మ మేము అందరమే అసలు ఎంత ఉత్సాహంగానో ఈ కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళం. అది బండ వేస్తారు కదా శంకుస్థాపన అప్పుడప్పుడు చూడండి, ఆ ఫోటోలో కూడా ఉన్నారనమాట ప్రసాద్ బాబు గారు, నరేంద్ర గారు వాళ్ళు. శాస్త్రోక్తంగా జరిగినటువంటి ఆ భూమి పూజలో మరి అందరూ కూడా చక్కగా మహిళలు నీళ్లు పోయటం ఇవన్నీ కూడా అన్నమాట. అప్పుడు ఎంత చిన్నగా ఉన్నామో చూడండి, 20 సంవత్సరాల క్రితం కదా. అప్పటికి ఇప్పటికి 20 సంవత్సరాలకి మనుషులు చాలా మారిపోతాం. అప్పుడు అందరూ ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నామో చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇక ఇది వచ్చి మనకి బిల్డింగ్ కట్టిన తర్వాత బిల్డింగ్ ఓపెనింగ్కి పిలిచినప్పుడు అన్నమాట. అప్పటి నరేంద్ర కుమార్ గారు, అలాగే జిల్లా పరిషత్ చైర్మన్ నాగభూషణం గారు, మరి కాండ్రు హైమావతి గారు అప్పుడు ఎంపీపీగా ఉన్నారు, వీళ్ళందరూ అన్నమాట. ఇది బిల్డింగ్ ప్రారంభోత్సవం రోజు చేసినటువంటి సభ అది. తర్వాత ఇదంతా కూడా అదే వార్షికోత్సవంలో ఫొటోస్ వెళ్ళండి. ఈవిడ మనకి అప్పటి డిఆర్డిఏ ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఉన్నారు. ఈయన కోదండరామయ్య గారు. కోదండరామయ్య గారు డాక్టర్ గారు మీకు తెలుసు కదా, మొట్టమొదట మా మహిళా మండలి భవనానికి మరి ప్రసాద్ బాబు గారే వారిని తీసుకొచ్చారు. ఈ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి అయితే హనుమంతరావు మాస్టర్ గారు, కొల్లా హనుమంతరావు గారు. ఇవి చాలా పదిలమైనటువంటి జ్ఞాపకాలు. ప్రసాద్ బాబు గారు, హనుమంతరావు గారు, నరేంద్ర కుమార్ గారు, అలా వీళ్ళందరూ అన్నమాట. ఇంకా తర్వాత ఈవిడ వెడ్స్ డైరెక్టర్ స్వరూపరాణి గారు అని అప్పట్లో ఒక స్వచ్ఛంద సంస్థ ఉండేది, ఆవిడ ఆ డైరెక్టర్ గారు అనమాట, గుంటూరు నుంచే వచ్చారు. వీళ్ళందరితోటి మా మహిళా మండలి సభ్యులకి ఆటల పోటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి వీటన్నిటితో వాళ్ళందరితో ప్రైజులు ఇప్పించడం, వాళ్ళతోటి ఒక ఉత్తేజపూరితమైనటువంటి ఉపన్యాసాలు చెప్పించుకోవడం ఇవన్నీ జరిగేవి. వీరు కూడా ప్రసాద్ బాబు గారు అప్పుడు ప్రసంగిస్తూ ఉన్నప్పటి జ్ఞాపకం అన్నమాట.
వీళ్ళు బాపట్ల నుంచి అప్పుడు లోన్స్ తీసుకునేవాళ్ళమండి. ఆ బాపట్ల అది సంస్థ పేరు గుర్తు రావట్లే గబక్క నాకు వాళ్ళు అనమాట. ఇక చూస్తే మరి అవి సేవా కార్యక్రమాలకు వస్తే కార్గిల్ అమర జవాన్లకు జోహార్ అని పెట్టాను చూసారా. అప్పట్లో ఈ ఫ్లెక్సీలు అవి లేవు కదా, రాయించటం, వాటితోటి గ్రామంలో ర్యాలీ చేసి 72,000 విరాళం సేకరించామండి. మేమందరం బయటకు వచ్చామనగానే చాలా ఉధృతంగా పెద్ద బజార్లో కానీ అంతా బాగా జరిగింది. వాటిని ఎంఆర్ఓ గారి ద్వారా కార్గిల్ సహాయ నిధికి స్టేట్ బ్యాంక్ ద్వారా పంపించామన్నమాట. ఇవి ఉమెన్స్ డే వేడుకలు అనమాట. అప్పటి నుంచి కూడా ఉమెన్స్ డే జరుగుతూనే ఉండేది. అందులో కూడా అప్పుడు పాల కేంద్రాలు కూడా పెట్టాము. మా ప్రమీల రాణి మేము అందరం అన్నమాట. ఆ పాల కేంద్రాల్లో పాలు పోసిన వాళ్ళకి ప్రోత్సాహక బహుమతులు, ఇవేమో పిల్లలు ఆటల పోటీలు ఇవన్నీ పెట్టిన తర్వాత వాళ్ళకి గెలుపొందిన వాళ్ళ బహుమతులు, అప్పటి పాలకవర్గం అన్నమాట. అప్పటి నుంచే మేమే కొనసాగుతూ వచ్చాము. మధ్యలో ఆ చివరన్న అక్క మాత్రం చనిపోయారు. తరువాత మళ్ళీ ఝాన్సీ ఉపాధ్యక్షురాలుగా వచ్చింది. ఇవన్నీ కూడా ఉమెన్స్ డే ఫొటోసేనన్నమాట. పిల్లలకి హెల్దీ బేబీ షోసు చాలా రకాలు జరిగేవన్నమాట. ఇవన్నీ కూడా మేము మండల పరిషత్ ఆధ్వర్యంలో మండల స్థాయిలో మహిళలకి పోటీలు పెట్టారనమాట. అది చైర్సు, టగ్ ఆఫ్ వారు, ఇవన్నీను. వీటన్నిటిలో కూడా ప్రగతి మహిళా మండలి పరంగా చాలా యాక్టివ్గా పాల్గొనేవాళ్ళం. రోలింగ్ షీల్డ్ అంటారు, అంటే అన్ని ఎక్కువ బహుమతులు వచ్చిన వాళ్ళకి ఇచ్చే ఒక మెయిన్ షీల్డ్ అనమాట. అది కూడా మా మహిళా మండలికి రావడం జరిగింది. ఇక ఆ తర్వాత అది ఎప్పుడు మా బిల్డింగ్లోనే ఉండిపోయిందనమాట. ఇంకెక్కువ ప్రోగ్రామ్స్ వాళ్ళు పెట్టలేదు కదా, అలాగా అయిపోయింది కూడాను. తర్వాత ఇవి జాతీయ తల్లిపాల వారోత్సవాలు. కాటూరు మెడికల్ కాలేజ్ మీ అందరికీ తెలిసిందే కదా. మరి వాళ్ళతో అప్పట్లోనే మేము పరిచయం చేసుకుని వెళ్ళి మాట్లాడి గ్రామంలో దాదాపు 3 సంవత్సరాల పాటు నిరంతరంగా ప్రతి నెల 2వ తారీఖున 1వ తారీఖు ప్రతి నెల ఈ ప్రోగ్రాం పెట్టేవాళ్ళం అన్నమాట. ఇక ప్రతి నెల ఒకళ్ళం వాళ్ళకి ఏర్పాట్లు చూడడం, మండలిలో యాక్టివ్గా ఉండే సభ్యులందరూ కూడా వాలంటీర్స్గా ఉండడం, ఇవన్నీ అన్నమాట. ఈ ఫొటోస్ అన్నీ అవి. అయితే ఎక్కువ ఫొటోస్ మాకు అప్పుడు అప్పట్లో ఫోటో తీయించి దాచిపెట్టుకోవటమే తప్ప ఇంత వీడియోస్ కానీ ఈ ఫోటో ఈ ఫోన్లు లేవు కదా. ఇలా ఆ ఫొటోస్ అన్నిటినీ మీ అందరికీ కూడా మా ఇదివరకటి కార్యక్రమాలు చూపించాలని వీటన్నిటిని ఫోటోలు తీసి పెడుతున్నాను అన్నమాట. ఇదంతా కూడా మా శ్రీ మహావిష్ణాలయం ప్రతిష్టకు ముందు మేము 1,00,000 సార్లు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం జరిగింది. దాన్ని దాదాపుగా 3 సంవత్సరాల పాటు కొనసాగినంత కాలం ప్రతిరోజు సాయంత్రం చేశాము. ఆ తర్వాత ప్రతిష్టకు ముందు కంటిన్యూగా చేసి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరినీ పిలిచి చేసాము. అప్పట్లోనే కోలాటం నేర్చుకోవడం జరిగింది. అప్పట్లోనే మేము కూడా భజన సమాజం ఏర్పడటం ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ వినాయక చవితి పందిళ్ళల్లో కానీ ఆ దేవాలయం ప్రతిష్టప్పుడే మా చెన్నకేశవ భజన మండలి పేరు పెట్టుకొని ఇక అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మేము ఎంటర్ అయ్యామన్నమాట. ఇది తిరుమలలో చేసినప్పటి ఫోటో అన్నమాట. అందరూ ఎంత చిన్న చిన్నగా ఉన్నారో ఇవాళ చూస్తూ ఉంటే ఎంత ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉందో అనమాట. మరి ఈ విధంగా సామాజిక ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటిలో కూడా సమంగా పాల్గొంటూ వస్తున్నాము. ఇది వచ్చి మనకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సదస్సు. ఇది అప్పట్లోనే ఒకసారి బాగా చేసాము. అంటే భారీగా అని అర్థం అనమాట. మామూలుగా ఎప్పుడు బిల్డింగ్లో చేసుకుంటాము. వీళ్ళంతా కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కాకుమాను శాఖ వారి సహకారంతో చేశామన్నమాట. అప్పుడు చూస్తున్నారు కదా అప్పటికి ఇప్పటికి మార్పులు. మొన్న అందరికీ ఎన్నో రకాలైనటువంటి వసతులతోటి మొన్న చేసుకున్నాము. మరి అప్పుడు తక్కువ వనరులు ఉన్నా కూడా అందరూ చక్కగా కింద కూర్చోగలిగిన వయసులో ఉన్నారు కాబట్టి హై స్కూల్ పిల్లలకి మేము పోటీలు పెట్టి అక్కడ బాగా చదివిన వాళ్ళకి రాసిన వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం జరిగిందన్నమాట. అప్పట్లో వారానికి ఒక న్యూస్లోనైనా మేము మరి పేపర్లో ఉండేవాళ్ళం. అట్లా ఉండేవి మా కార్యక్రమాలు. ఇక ఆ తర్వాత మరలా మరి ఆధ్యాత్మిక కార్యక్రమాలని చెప్పటం లేదు కానీ 2022 ఏప్రిల్ నుంచి మన మహిళా మండలి బిల్డింగులు మరలా మన కాకుమాను ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ట్రస్ట్ అంటే కారుమంచి ప్రసాద్ బాబు గారి ట్రస్ట్ ద్వారా మరలా ట్రైనింగ్ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి ఫొటోస్ అన్నమాట. దాదాపు ప్రతి ఐటెం కూడా ఇక్కడ మహిళలందరికీ కాకుమాను పరిసర గ్రామాల మహిళలందరికీ నేర్పించేదానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ఇవన్నీ మీకు తెలిసినవే. అయితే ఆ పాత రోజుల్లో మేము ఎంత ఉత్సాహంగా ఆనాడే టెక్నాలజీలు ఇవన్నీ లేని రోజుల్లోనే ఎట్లా చేసామనేది తెలియజేయడానికి మీకు ఈ వీడియో పెడుతున్నాను అన్నమాట. మరి ఇప్పుడు ఈవిడ పద్మకుమారి అని మాకు గుంటూరు మా కోలాటంలో అమ్మాయి, తను మన రాధకి మిషన్ ప్రొవైడ్ చేసిందన్నమాట. ఏడు పూటూరు సీతామహాలక్ష్మి గారు. ఇంక ఇది వచ్చి మళ్ళీ మనకు మొన్న లాస్ట్లో వచ్చిన ఫ్యాబ్రిక్ పెయింటింగ్ శిక్షణ. ఇట్లా ఈ విధంగా ప్రతిదీ శిక్షణ కార్యక్రమాలన్నీ కూడా ట్రస్ట్ ద్వారా మహిళా మండలి భవనంలో మేము వీటన్నిటిని గమనించుకుంటూ మరి రాణిగారు, నేను, సత్యనారాయణ గారు, అలాగే పూర్ణయ్య మేమందరం ట్రస్టుకి ప్రతినిధులుగా ఉండి కారుమంచి ప్రసాద్ బాబు గారి సహాయ సహకారాలతోటి ఎంత మంచి ప్రోగ్రామ్స్ చేశాము అనేది మీ అందరికీ తెలిసిందే. దానికి పరిపూర్ణత్వంగా మొన్న జరిగినటువంటి ఉమెన్స్ డే అన్నమాట. ఇవన్నీ కూడా గురుకుల పాఠశాలలో మరి అదిగో నేను, రాణిగారు, పూర్ణయ్య మేము ముగ్గురు వెళ్ళి అక్కడ ఏమేం కావాలి ఏంటని అన్నీ అడిగి అక్కడ కూడా చాలా కార్యక్రమాలు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా మానవ సేవ మాధవ సేవ చేసేటటువంటి కార్యక్రమాలు అన్నమాట. మరి జూట్ యూనిట్ని కూడా వాళ్ళకి నేర్పించేది లేకుండా ఒక యూనిట్ని కూడా పెట్టడం జరిగింది కదా, అది సత్యనారాయణ గారు చూడడానికి వచ్చినప్పుడు ఫోటో. ఇంక ఇవి వచ్చేసి ఇది ఇంకొల్లులో మనకి అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళు పిలిస్తే మొన్న వెళ్ళి ఇక్కడ మన అనుభవాలు, ఎందుకంటే వాళ్ళు కొత్తగా 3 సంవత్సరాల క్రితమే పెట్టుకున్నారు, మన అనుభవాలు ఎలా చేసుకుంటే కంటిన్యూగా చేయగలం ఇవన్నీ చెప్పడం జరిగింది. ఇకపోతే ఇవన్నీ కూడా మరి మొన్న చేతన ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన వాళ్ళందరికీ కూడా కుట్టు మిషన్లు ఇప్పించాం కదా, వాటన్నిటిని పెట్టాము. ఈ మాధవి చేతన ఫౌండేషను ఇక్కడ ప్రతినిధి అన్నమాట. ఇక చూస్తే ఇప్పటికీ పూర్తిగా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉన్న మన ఈ ఫొటోస్ అన్నమాట. మొన్న ఉమెన్స్ డే వేడుకలు. మరి వీరు ప్రసాద్ బాబు గారికి ఈ వీడియో ద్వారా కూడా వీరి ట్రస్ట్ ద్వారా మనమని కాదండి, వీరు మన గ్రామంలోని ప్రతి వ్యక్తికి కూడా ఇవన్నీ ట్రస్ట్ కార్యక్రమాలు సేవ చేయూత అందించాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా మరి చక్కటి కార్యక్రమాలు మరింతగా చేసేటటువంటి శక్తి భగవంతుడు ఇవ్వాలని ప్రగతి మహిళా మండలి పాలకవర్గ సభ్యులందరం కూడా పెద్దాళ్ళు అయిపోయాము. అందరికీ కూడా ఒకసారి సత్కారం చేద్దామనేసి వారి చేతుల మీద కానీ చక్కగా శాలువాలు ఏమేమంటోతో సత్కరించడం జరిగింది. వీరందరికీ కూడా భగవంతుడు చక్కటి శక్తిని ఇప్పటి తరంలో వీళ్ళకి కూడా బెస్ట్ వాలంటీర్లుగా ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఆధ్యాత్మికవేత్త అయినటువంటి సత్యవాణి గారిని మనం ఆహ్వానించాలంటే మన వల్ల కాదు. మరి ప్రత్యేకంగా ప్రసాద్ బాబు గారు వారి చొరవతోటే ఆవిడని మనం పిలవగలిగాము. అలాగే మన మహిళా మండలికి సర్వీస్ ఇచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా మనం సత్కారాలు చేయడం ఇవన్నీ జరిగాయి అన్నమాట. అప్పటి కార్యక్రమాల నుండి ఇప్పటి కార్యక్రమాల వరకు ఫొటోస్ని మీకు అందరికీ కూడా వివరాలు తెలియజేయాలని గుదిగుచ్చి ఇది వీళ్ళంతా కొత్త యూత్ మండలి సభ్యులు అవ్వబోతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా పాత నీరు వెళ్ళిపోయి కొత్త నీరు వస్తేనే కదా నిరంతరంగా ఆ ప్రవాహం కొనసాగేది. ఎప్పుడు మేమే ఉండాలి మేమే చేయాలని అంటే ఇంకా మాతోటి ఇది అంతమైపోతుంది. అలా కాకుండా నిరంతరంగా ఈ సేవా కార్యక్రమాలు కొనసాగాలి అనేది మా అభిలాష. అందుకొరకై మరి ఈ కార్యక్రమం కూడా చక్కగా దోహదపడింది. ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు ఏమిటి అనేది కూడా మాకు తెలిసింది. చూశారు కదా, ఇంక ఈ ఫొటోస్ అన్నీ చూపిస్తూ మీకు వివరం చెప్తున్నాను అంతే. సత్యవాణి గారు వచ్చినప్పుడు చక్కగా మరి వీళ్ళందరూ మంచి ప్లాన్ చేసి ఆవిడకు అక్కడ పూలు చల్లుతూ తీసుకురావడం. ప్రమీలారాణి గారు కూడా మరి ఎక్కడో ఉన్నా కానీ తను ఆహ్వానం మేరకు రావడం జరిగిందన్నమాట. ఇకపోతే మా ప్రగతి మహిళా మండలి మీ అందరికీ కూడా సాదరపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియ.